Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చానమాట. మార్నింగ్ అండి, మార్నింగ్ లేవగానే ఏంటంటే మాకు చిన్న బెడ్రూమ్లో నుంచి అయితే వెంటిలేషన్ వస్తుందన్నమాట. అది కూడా బాల్కనీ నుంచి అండి. మేము ముందు డోరు కిటికీలు అవి అయితే ఏం తీయమన్నమాట. ఇక్కడ ఏమైందంటే పిండి నైట్ దోశ పిండి వేసి పెట్టానండి. ఇంక మార్నింగ్ లేచి చూసరికి పిండి అంతా కిందే ఉందన్నమాట. అంటే నాకైతే అంటే ఆల్రెడీ దోశలు అయితే వేసుకున్నానండి, నేను ఒక్కదాన్నే వేసుకున్నాను అనమాట. ఇంకా ఆ రోజు మా వారు ఎగ్జామ్కి అని చెప్పేసి ఒంగోలు వెళ్తే వెళ్తున్నారండి. మా వారు తినలేదన్నమాట. ఇంక ఈ పాలు ఉన్నాయి కదండి, పాలు అయితే కాచాను అనమాట. పాలు కాచిన తర్వాత ఇంకా మా వారు వద్దన్నారు, నేను ఒక్కదానికని చెప్పేసి ఒక మూడు దోశలు అయితే వేసుకున్నానండి. నిన్న చేసి పెట్టాను కదా, ఇది చింతాకు పచ్చడి అనమాట. సారీ అండి, చింతొక్కు పచ్చడి. ఇంక ఇది వేసుకొని తిన్నాను. ఇంకా మా వారు ఏంటి అంటే హాల్ టికెట్ అవన్నీ ఎతుకుతున్నారనమాట. ఇంకా టిఫిన్ చేయలేదు కదా, టీ పెట్టమన్నారనమాట. అదే కా బ్రూ పొడి ప్యాకెట్లు అయితే అయిపోయాయండి. ఇంక సరే నేను చెప్పి నేను టీ అయితే మా వారు ఒక్కడే తాగుతాడండి, నేనైతే తాగట్లేదు అనమాట ఇంక ఈ మధ్య అయితే. అందుకని చెప్పి టీ అయితే పెట్టిస్తున్నానండి. మా వారు అయితే ఇంక వీళ్ళు రెడీ అయి కూర్చున్నారనమాట ఎగ్జామ్ రాయడానికి అని చెప్పేసి టీవీ చూస్తున్నారనమాట. ఇంక ఈ లోపు అయితే నేను టీ తెచ్చి ఇచ్చానండి. ఫ్రెండ్స్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంక ఈ లోపు అయితే నేను బ్రష్ చేశానండి. టైం వచ్చేసి నైన్ అయిందనమాట. ఇంక ఈ లోపు అయితే కొంచెం టిఫిన్ తినేద్దామని చెప్పేసి ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నానండి. ఇంకా మా వారైతే పక్కన టీ తాగుతున్నారనమాట. ఇంకా మేము ఎప్పుడైనా ఇంకా టీ అంటే టీవీ చూస్తూ తినడమే చేస్తామన్నమాట. ఇంకా మా వారైతే ఎగ్జామ్ రాయడానికి అని చెప్పేసి ఒంగోలు అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా మార్నింగ్ పిండి ఉంది కదండి, మొత్తం కింద పోయింది కదా. నాకైతే డౌట్ వచ్చిందండి, ఒకవేళ ఆ రోజు ఏమైందంటే బల్లి తిరిగిందండి దాని బండ మీదనే కరెక్ట్గా. అందుకని చెప్పేసి ఆ పిండి మొత్తం అయితే పడబోసానండి. ఇంక గ్యాసు ఈ కౌంటర్ అన్నీ ఉన్నాయి కదండి, మొత్తం అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. ఒక పెద్ద పని పడిందండి. అంటే బియ్య పిండి వేస్ట్ అయిపోయింది, ఇంకా నెక్స్ట్ దో మినుములు పిండి మినుములు కూడా వేస్ట్ అయిపోయాయి అనమాట. చాలా బాధ వేసిందండి. మళ్ళీ నేను దోశలకైతే వేసాను అనమాట నెక్స్ట్ డేకి అయితే. ఇంకా దోశ పిండి ఉంటే ఇంక ఇబ్బంది ఉండదండి, ఏ టిఫిన్ అయినా చేసుకోవచ్చు అనమాట, ఈజీగా ఉంటుంది అప్పటికప్పుడు అయితే. ఇంకా నెక్స్ట్ అయితే గ్యాస్ కౌంటర్ మొత్తం అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. చాలా వర్క్ ఉందన్నమాట ఈరోజు అయితే. మా వారు లేరు కదా, ఇంకా మా వారు లేరని చెప్పేసి ఇక్కడైతే ఇంకా గిన్నెలు అయితే ఉన్నాయండి కడిగినవి అయితే. ఇంక ఇవన్నీ అయితే ఇంకా సర్దుతున్నాను అనమాట. స్టాండ్ అయితే ఫుల్ అయిపోయిందండి, కరెంట్ అయితే పోయిందనమాట. ఇప్పుడైతే కరెంట్ అయితే వచ్చిందండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ వీడియో అయితే బర్రగా ఉందండి, ఎందుకో మరి నాకే అర్థం కావట్లేదు అనమాట. కరెంట్ అయితే పోయి వచ్చేసింది అనమాట.
ఇంకా నేనైతే ఇంకా మా వారు లేరు కదా, వంట కూడా ఏం లేదని చెప్పేసి ఓన్లీ రైస్ అయితే పెట్టుకుంటానండి. అంటే చింతకాయ పచ్చడి ఉందనమాట, నెయ్యి వేసుకుని తినొచ్చు అని చెప్పేసి ఇంక ఈ లోపు అయితే ఇంక ఈ గిన్నెలన్నీ అయితే సర్దుకుంటున్నానండి. ఇంకా నా డైలీ రొటీన్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇంక ఈ మధ్య అయితే డైలీ వీడియోస్ పెట్టడానికైతే కుదరట్లేదండి. ఇంక స్కూల్లో అయితే జాయిన్ అయ్యానన్నమాట. ఇంకా మన స్కూల్కి వెళ్తే కుదరదండి ఇంకా డైలీ అంటే. ఇంక ఈ మధ్య ఏంటంటే హాలిడేస్ కాబట్టి కొంచెం టైం అయితే కుదిరిందనమాట. ఇంక ఇప్పుడైతే పెట్టడానికైతే కుదరదండి. డే బై డే పెట్టడానికైతే ట్రై చేస్తాను ఇంక ఇప్పటి నుండి అయితే. ఇంకా మా నేను ఏంటంటే ఈ కిచెన్లో ఉన్న సామాను మొత్తం తీసేసి మూటలు అయితే కట్టేసానండి. మూటలు కట్టేసి మాకు సరిపడినంత వరకే సామాను అయితే ఉంచుకున్నాం అనమాట. ఎప్పుడంటే క్రిస్మస్ అప్పుడు చేశానండి. కడుక్కోవడానికి అట్లా ఇబ్బందిగా ఉంది, ఇద్దరి మనుషులకి ఎందుకులే అంత అని చెప్పేసి నేను సామాన్ అన్నీ అయితే తీసాను అనమాట. ఇంకా ఫ్రెండ్స్, నా డైలీ రొటీన్స్ అనేవి ఎలా ఉంటున్నాయో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే చూసారా, నాకైతే అంట్లు కడిగేటప్పుడు అండి ఎందుకు మరి స్పూన్లు అయితే చాలా ఎక్కువ పడతాయండి. చూసారా, షింకులు అయితే గిన్నెలు ఉన్నాయన్నమాట, అవి కూడా కడిగేసుకుంటానండి. ఇప్పుడైతే కొన్ని బట్టలు ఉన్నాయన్నమాట, వాషింగ్ మిషన్లో వేద్దామని చెప్పేసి బట్టలు అయితే వేస్తున్నానండి. ఇంకా బట్టలు వేసిన తర్వాత ఇంకా నై ఆఫ్టర్నూన్ అయితే ఇంకా లంచ్ అయితే చేసుకోవాలన్నమాట. చేసుకొని తినేసి కాసేపు అయితే రెస్ట్ తీసుకుంటానండి. ఇంకా నైటీలు అన్నమాట. ఇప్పుడు ఏంటంటే బయటికి వెళ్ళినప్పుడే డ్రెస్ వేసుకుంటానండి, లేదంటే ఇంకా పగలంతా ఇంకా నైటీలేనండి. స్కూల్స్ అయితే కానీ ఇంకా డ్రెస్సులు ఉంటాయన్నమాట ఇంకెక్కువ అయితే. ఇంక ఈ లోపు అయితే ఇంక నిన్ననేనండి మేము లిక్విడ్ అయితే తీసుకొచ్చామన్నమాట. రిలయన్స్కి వెళ్ళి అంటే ఆర్డర్ పెట్టామండి. ఇంకా మా వారు తీసుకొచ్చారు. ఇక్కడ మా వారి బట్టలు కూడా ఎక్కువ లేవన్నమాట, ఇంకా నా నైటీలే ఎక్కువ ఉన్నాయండి. అందుకని చెప్పేసి టూ డేస్కి అయితే ఉన్నాయన్నమాట, రెండు రౌండ్లకు వస్తాయండి. ఇంక ఈ లోపు నా నైటీల వరకు వేసాను అనమాట. నెక్స్ట్ డే అయితే ఇంకా బెడ్షీట్లు అవన్నీ వేసుకోవాలండి. ఇంకెందుకంటే స్కూల్కి వెళ్తాం కాబట్టి టైం అయితే సరిపోదనమాట. ఇంకా వెళ్ళి సాయంత్రం రావాలంటే చాలా కష్టమైపోతుందండి. ఏంటంటే ఒక పెద్ద బాల్కనీ అనమాట, కిచెన్ పక్కనే ఉంటుందండి ఈ బాల్కనీ. ఇక్కడైతే మేము వాషింగ్ మిషన్ అయితే పెట్టుకున్నాం అనమాట. ఇది ఆటోమేటిక్కేనండి. నేనైతే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడతానన్నమాట. క్విక్ వాష్లో పెడితే ఏంటంటే తొందరగా అయిపోతుంది అనమాట. ఇక్కడైతే గిన్నెలు కూడా కడిగేసానండి. నెక్స్ట్ అయితే ఇంకా స్కూల్స్ అయితే ఓపెన్ అవుతున్నాయి కదండి, అందుకని డ్రెస్సులన్నీ ఉన్నాయి కదా, అంటే కొంచెం టైట్గా ఉన్నాయి అవన్నీ అయితే తీసేసాను అనమాట. ఇంక ఇప్పుడైతే అంటే కొన్ని డ్రెస్సులు ఉన్నాయి కదండి, ఇంకా డ్రెస్సులు అయితే సర్దుకుంటున్నాను అనమాట. ఇంక నేనైతే శారీస్ అయితే ఏం కట్టుకోనండి, ఓన్లీ డ్రెస్సులే వేసుకుంటాను అనమాట. అందుకని చెప్పి ఇవన్నీ అయితే నీట్గా అయితే సర్దుకుంటున్నానండి. కింద అయితే మా వారి బట్టలు అంటే డైలీ వేర్ బట్టలు అండి. ఇంక ఇవన్నీ అయితే ఇంక అక్కడ పైన అయితే నాకు ఏదైనా పౌడర్లు కానీ ఇంక ఇవన్నీ అయితే డ్రెస్సింగ్ టేబుల్లో పెట్టుకుంటానండి. నెక్స్ట్ అయితే ఇంక ఇవి సోప్స్ అవన్నీ ఉంటాయి కదా, అక్కడ ఒక డబ్బా కనిపిస్తుంది గ్రీన్ కలర్లో, అక్కడ వేసుకుంటాను అనమాట ఇంకేమైనా అవసరమయ్యి అయితే.
అంటే బట్టలు అంటే మడత పెట్టేది అంటూ ఏం లేదండి, ఆల్రెడీ మడత పెట్టున్నాయి అనమాట. ఈ మధ్య మేము ఒంగోలు వెళ్ళేటప్పుడు బట్టలన్నీ తీసానండి. అంటే ఉల్టా పల్టా చేస్తానన్నమాట. ఇంకా స్కూల్కి వెళ్తే చూడాలండి, ఇంకా నా బట్టలు అయితే ఇంకా చిందర వందర ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి ముందే సర్దుకుంటున్నానండి. ఇంకా స్కూల్కి వెళ్తే ఏంటంటే ఇంకా బిజీగా ఉంటాం కాబట్టి టైం అయితే సరిపోదండి. అందుకని చెప్పేసి ఇంక ఈ లోపటే వీడియో అయితే షూట్ చేశాను అనమాట. వీడియోస్ పెట్టడానికైతే నేను ట్రై చేస్తూ ఉంటానండి. ఇంకెవరైనా మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు అయితే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా బట్టలు అయితే చాలా ఉన్నాయండి, డ్రెస్సులు అయితే. ఆ పక్కన ఇంకో చిన్న బెడ్రూమ్ ఉంది కదండి, ఆ బెడ్రూమ్లో అయితే పెట్టేసి అనమాట. ఎవరికైనా అవసరమైన వాళ్ళకైతే ఇవ్వచ్చు అని చెప్పేసి. అన్నీ అంటే టైట్ అయిపోయాయండి, అంటే పాత పడిపోయినాయి ఏం కాదనమాట, అన్నీ టైట్ అయిపోయినాయండి. కొన్ని చున్నీలు ఇంక ఇవన్నీ ఉన్నాయి కదా, అవి అయితే మడత పెట్టేసానండి. చున్నీలు కాటన్ చున్నీలు అవి ఉంటే మా అమ్మకి ఇచ్చాను అనమాట. నేను కూడా కొన్ని అంటే క్లాత్లు ఉంటాయి కదండి, స్టవ్ తుడుచుకోవడానికి అట్లా ఉపయోగిస్తుంటానండి, కాటన్ అనమాట. ఇంకా మిగతా అయితే అట్లాగే ఉన్నాయండి. కింద అయితే ఇంకా మా వారు బట్టలు కూడా ఉన్నాయి అన్నమాట. ఇంకా మా వారు కూడా అంతేనండి, అన్నీ ఉల్టా పల్టా చేస్తాడనమాట. అందుకని చెప్పేసి ఇంక రెండు షెల్ఫ్లు అయితే సర్దేశానండి. ఇంక మేమిద్దరమే కాబట్టి పెద్దగా వర్క్ ఏం ఉండదులేండి. ఇంకా ఇలా ఉంటుందన్నమాట మా పెద్ద బెడ్రూమ్ అండి ఇది. కొంచెం అయితే సర్దానమాట. ఇంకా బెడ్షీట్లు ఇవన్నీ మార్చాలండి. కింద డ్రెస్ పడిందన్నమాట, షర్ట్ పడిందని అనమాట. అందుకని కాలుతో తీస్తున్నానండి, అందుకోకుండా కింద కొంగకూడదని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ అయితే ఇంక ఈ షెల్ఫ్లు మొత్తం అయితే ఒకదాని కింద ఒకటి సర్దుకుంటూ అయితే వచ్చేసానండి. ఇంక ఇప్పుడైతే మొత్తం కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా అయిపోయిన తర్వాత ఇంక ఇప్పుడైతే ఇంక లంచ్ తినేసి బాగా రెస్ట్ తీసుకోవాలండి. ఎండలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. ఒకరోజు ఎండ వస్తుందండి, ఉక్కపోతనమాట. ఇంకా జూన్ నెల వచ్చినాక పర్లేదులేండి కొంచెం. ఇంకా చూసారా ఇలా అయితే సర్దేశాను అనమాట. ఇంక బెడ్షీట్ కూడా నీట్గా అయితే సర్దేస్తానండి. నెక్స్ట్ అయితే చిన్న బెడ్రూమ్కి అయితే వెళ్ళాను అనమాట. మడత పెడదామని చెప్పేసి చూశానండి, కానీ కుదరలేదనమాట. చూసారు ఇవన్నీ నా డ్రెస్సులేనండి, ఇవన్నీ కొత్తవే, అంటే టైట్ అయినవి అట్లా లూజ్ అయిన డ్రెస్సులు అలాంటివి అనమాట. ఈ డ్రెస్సులు అన్నీ అన్నీ కొత్తగానే ఉన్నాయండి. చున్నీలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. నాకైతే ఉన్న డ్రెస్సులు అయితే ఇంక ఇవేనండి. ఇప్పుడైతే నేను లంచ్కి అయితే ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేయాలన్నమాట. చింతకాయ పచ్చడి అయితే చేద్దాం అనుకుంటున్నానండి. ఇంక ఇప్పుడైతే ఇంకా పచ్చి సారీ అండి, ఎండుమిర్చి అయితే ఫ్రై చేసుకున్నానండి. ఫ్రై చేసుకున్న తర్వాత టమాటాలు ఉన్నాయి కదండి, టమాటాలను కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట ఆయిల్లో. నెక్స్ట్ అయితే కొంచెం కొత్తిమీర కొత్తిమీర పుదీనా అయితే ఉందండి, ఇవి కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మొన్న చింతకాయ తొక్కు అయితే నేను షాప్కి వెళ్ళినప్పుడు అయితే తెచ్చానమాట. హాఫ్ కిలో వచ్చి అరవై రూపాయలు అంటండి, సారీ కిలో అయితే అరవై రూపాయలు అన్నమాట. తినేసి పడుకోవడమేనండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. Thanks for watching.